Hello అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీకు ఎలా ఉండబోతుంది, మార్నింగ్ టు నైట్ వరకు అసలు ఏం జరగబోతుంది మనం చూస్తాం. అండ్ మీ కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు మీకు ఎలా ఉండబోతుంది. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, వారి లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది, వారికి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు? ఈరోజు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ వస్తారండి. అంటే మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. కొంతమందికి ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు, కొంతమంది మీ పార్ట్నర్ దూరంగా ఉన్నారు అంటే తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీకు కలుసుకోబోతున్నారనమాట ఈ పర్సన్. ఈరోజు మీరు చాలామంది మీ ఫ్యామిలీస్తో చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కొంతమంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారనమాట. అండ్ టెంపుల్స్కి విజిట్ చేస్తారు, ట్రెడిషనల్ వేలో ఉంటారనమాట ఈరోజు చాలామంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అండ్ మీ రిలేషన్ చాలా సంవత్సరాల నుంచి ఉంది అంటే మళ్ళీ ఈ రోజు ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ అండ్ తను మీకు ప్రపోజ్ చేయడం కానీ మీతో చాలా ప్రేమగా మాట్లాడడం కానీ జరుగుతుందన్నమాట. కొంతమందికి మీ కిడ్స్ కూడా దూరంగా ఉన్నారంటే ఈరోజు మీ కిడ్స్ కూడా మీ దగ్గరికి వచ్చి మీతో చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మీరు ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోతున్నారండి, రెండు అడుగులు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి వేస్తూ ఉంటారనమాట. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారనమాట, రిలేషన్ పరంగా, ఫ్యామిలీ విషయంలో, కెరియర్ విషయంలో కూడా. ఓకే, మనీ విషయంలో వెయిట్ చేస్తూ ఉన్నారండి. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే సో మీ మనీ మళ్ళీ మీకు తిరిగి వస్తుందా లేదా, కొంతమంది పార్ట్నర్ విషయంలో కూడా కావచ్చు. సో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, మళ్ళీ ఆ పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారా లేదా, తనతో హ్యాపీగా ఉంటారా లేదా, ఫ్యూచర్లో కలుసుకుంటారా లేదా అనే విధంగా తన గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. అండ్ చాలామంది ఈరోజు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారనమాట.
అండ్ ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. వీరు న్యూ పర్సన్ అయి ఉంటారు. మీకు ఏదో కెరియర్ పరంగా అండ్ రిలేషన్ పరంగా కూడా హెల్ప్ చేస్తారనమాట. రిలేషన్ పరంగా మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావడం అయితే జరుగుతుంది. అండ్ కెరియర్ విషయంలో మీకు ఏదో ఈ పర్సన్ ఏదో ఆఫర్ ఇవ్వాలి అనే విధంగా తను మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఈరోజు మీరు చాలామంది మీ ఎనర్జీలో మీరు ఉంటారు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించి అండ్ మీ ఎనర్జీ అనేది ఎవరికి ఇవ్వకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారండి. ఈరోజు చాలామందికి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. మీ పర్సన్ గురించి కావచ్చు, కెరియర్ విషయంలో కావచ్చు, మీ ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి కూడా కావచ్చు. సో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. దాని వలన నిద్ర పట్టకపోవడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వస్తారు. వారు ఏదో మీకు చిన్న ఆఫర్ లాంటిది తీసుకొని వస్తున్నారండి. అండ్ మీ లైఫ్లో ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుందన్నమాట. న్యూ బిగినింగ్ అయితే జరుగుతుందండి ఈరోజు. మీ లైఫ్లో ఏదో ఈరోజు మిరాకిల్ లాంటిది జరగబోతుంది. మీ సోల్మేటే మీ లైఫ్లోకి వస్తారండి. రీయూనియన్ అవుతుందన్నమాట వారితో మీకు. అండ్ చాలామంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఏదో ఒక విషయంగా మీరు మీ పెద్దవారితో కూడా అడ్వైస్ తీసుకోవడం లాంటిది, లేదా మాలాంటి టారో రీడర్స్తో కూడా అడ్వైస్ తీసుకుంటూ ఉంటారనమాట. ఏదో ఒక విషయంగా రిలేషన్ పరంగా కావచ్చు అండ్ కెరియర్ విషయం కూడా కావచ్చు. మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారు. చాలామంది మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారండి. ఓకే, ఆ రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు కాబట్టి ఇంకా బ్యాక్ స్టెప్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు మీరు చాలామంది మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడైతే హార్ట్ బ్రేక్ చేసి మీకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు, ఆ విషయాన్ని మళ్ళీ ఈరోజు తలుచుకోవడము, దాని వలన మీరు కొంచెం స్టక్ అయిపోయినట్టుగా, కొంచెం బాధ అనిపించినట్టుగా అనిపిస్తుంది అనమాట మీకు. Okay, and last card universe guidance ఏంటి చూస్తాను. యూనివర్స్ ఈ రోజు మీకు ఏం గైడ్ చేయబోతున్నారు? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. సో రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీ లైఫ్ అనేది చేంజ్ అవబోతుంది. అండ్ చాలా రోజుల నుంచి మీ పార్ట్నర్ మీకు కలుసుకోలేదు అంటే ఈరోజు మీ పర్సన్ని మీరు కలుసుకొని చాలా హ్యాపీగా వారితో టైం స్పెండ్ చేస్తారనమాట చాలా మంది ఈరోజు. ఓకే, అండ్ ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్. ఈ పర్సన్కి ఈరోజు వారి లైఫ్లో అన్ని సమృద్ధిగా లభిస్తాయని చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? ఫిఫ్త్ చక్ర ఆర్క్ ఏంజల్ గ్యాబ్రియల్. మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఓకే, మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి? మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి? Heart break. I hate myself for believing you again and again. ఈరోజు చాలా మందికి అయితే మీ పర్సన్ ఏదైతే హార్ట్ బ్రేక్ చేశారో దాని గురించి మీరు చాలా ఆలోచించి బాధపడుతూ ఉంటారండి. ఈ పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేస్తున్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. అంటే తనకు ఇష్టం ఉన్నప్పుడు రావడము, మళ్ళీ పర్సన్కి ఏదైనా విషయంలో నచ్చలేదు అంటే మళ్ళీ తను పదే పదే మీకు హార్ట్ బ్రేకే చేస్తున్నారనమాట. సో ఆ విషయంలో మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. Let's be together forever. So మీరు ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని అనుకున్నారు. ఇమాజినేషన్. ఈ పర్సన్ మీ కలలో కూడా వస్తూ ఉండొచ్చండి. కలలో మీరు చాలా దగ్గరగా ఉన్నారనమాట. మీ స్మైల్ అంటే మీ పర్సన్కి ఇష్టం, మీ పర్సన్ స్మైల్ అంటే మీకు చాలా ఇష్టం అనమాట. Your cute smile attract me towards you. So me smile కూడా మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. మీ క్యూట్ స్మైల్ చాలా ఇష్టం అనమాట మీ పర్సన్కి. ఓకే, అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్. ఆపర్చునిటీ వస్తుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్తున్నారండి. And not the right time. ఇది ప్రజెంట్ టైంలో మీకు ఇది మంచి టైం కాదు. సో తప్పకుండా మీకు ఆపర్చునిటీ వస్తుంది, సక్సెస్ వస్తుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.